అమ్మా ఈడు చూడు. ఏమో మరి.
దమ్మా బుడ్డమ్మ ఏది?
ఏం మమ్మీ, నేను ప్లేట్లు కూడా తినట్లేదు వీళ్ళు.
ఆ ప్లేట్ చూడు, అది చూడు. డబ్బా వేసండి సరే, డబ్బా తీసి.
బ్లాక్ వస్తుంది చూడు.
బుజ్జమ్మలు నీ అమ్మ ఓర్లేమ్మ, రండి రండి రండి.
అమ్మ మిగతా ఇద్దరు కూడా వస్తున్నారు.
ఓలమ్మ, అప్పుడు చూడు అందగత్తిది.
దాంట్లో కూడా.
తల్లేదు దమ్మ బుడ్డే తల్లి ఎటు వెళ్ళింది?
అమ్మా రే అమ్మా ఈడేంది మమ్మీ? మమ్మీ అమ్మా ఈడు చూడు.
ఏందంట బాధ?
ఏమో మరి.
దమ్మ
వచ్చాడు ఎక్కేసాడు. రే అటు పోయి తినరా, లేకపోతే దీంట్లో.
పోటీలు ఎక్కువైపోయి. రారా నువ్వు రా,
ఈడెక్కడ తినేస్తున్నాడు. హాయ్ ఏ ఏ ఏ ఇంకా మీకు అన్నం పెట్టలే, అప్పుడే కొట్టేసుకుంటున్నారు.
దా ఇటు రండి.
పెట్టేదాకా నాగండి.
ఏ బుడ్డులు
హాయ్.
ఏంది ఎక్కడి వచ్చారు వాళ్ళు?
ఆ?
ఎక్కడ వచ్చారు మరి? ఇల్లు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏమో మరి. Hey hi bro, hi, how are you bro? Hi.
9, 10 మంది వచ్చారు. రమ్మా దా ఇటు, దా ఇటు.
మాది కొత్త ఊర్లే అని చెప్తున్నారు, మరి కొత్త ప్లేస్ అని చెప్తున్నారు వాళ్ళు.
ఏ బుడ్డులు పట్టుకోవద్దురా.
ఆడ పెట్టాడికి తింటాడు. మమ్మీ వీడి తెలివితేటలు చూడు, వచ్చి బకెట్లో తినేస్తున్నాడు.
కరువు చాలా
అమ్మ పంది పిల్ల వచ్చింది మమ్మీ.
అది కూడా వాళ్ళు కలిసి తింటుందా?
ఆ కుక్క పిల్ల తినేస్తుంది.
ఫ్రెండ్సా? సరే ఉండరా, అది ఎంత పద్ధతి కదే అసలు.
అమ్మ కుక్క పిల్ల, కుక్క పిల్ల లెక్క తినేస్తుంది.
ఒక వాళ్ళ ఫ్రెండ్స్ రా, నోరు లేనిది మనకి జంతువులు ఏదన్నది కాదు, నోరు లేని వాటిని పెట్టాలి మనం.
కాదు, నేను కూడా కుక్క పిల్ల అనుకుని తినేసి నేను చెప్పి తినేస్తుంది అది కూడా. అసలు చూడు.
అవునా? వీళ్ళు కూడా ఏమనట్లా.
ఆహా పిల్ల కాబట్టి ఏమన్నా తల్లే తరిసేదేమో.
అదేలే, తల్లి కంటే తెలిసిపోద్ది కదా, ఇల్లు ఇల్లు ఒకటి.
ఆ మనమన్నా కూడా భయం లేదు బుడ్డిదానికి, మనం ఎంత తెలుసు. ఇటు, సరే తిను.
భలే వచ్చిందిలే.
నేను తిన్నానా లేదా అంతవరకే. ఒకరితో పని లేదు.
ఆయ్ ఆయ్. అమ్మా, వీళ్ళ గోల చూడు. ముందేళ్ళకి అన్నం పెట్టు.
డబ్బులు దానికి.
ముందేళ్ళకి అన్నం పెట్టి, వీళ్ళు మాట వినేటట్లేరు కానీ. పెట్టు, ఇలా పెట్టు. అమ్మా, ఈ బ్రౌన్ కలర్ పిల్లలు తింటున్నారు కదా.
అయితే నువ్వు టాబ్లెట్ తీయ.
ఆ, సరే.
గుడ్డి పిల్లలు లేరేంది?
ఏమో, ఎటు వెళ్ళారో మళ్ళీ వీళ్ళు.
ఏ బాగా షికార్లు ఎక్కువైపోయింది.
ఆ.
బుడ్డమ్మేది? బుడ్డి. దమ్మా. బుడ్డిలో.
ఏమో.
నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు.
గద్ది మమ్మీ అని గద్ది.
నువ్వు వెళ్ళు. దా, ఇటు వెళ్ళు. నీకు అక్కడ చేస్తా పో. దా, అది భయపడుతుంది.
ఓకే, ఓకే, దా.
అరే బుడ్డి, నేను వెళ్ళి. అరే, మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?